రేపు శనివారం రోజు రహస్యంగా ఎవరికీ తెలియకుండా రాత్రిపూట ఉప్పుతో ఇలా చేసి చూడండి, మీ జీవితం మారి బిచ్చగాడు కూడా కోటేశ్వరుడిగా మారతాడు. భరించలేని కష్టాలతో బాధపడేవారు ఉప్పుతో ఇలా చేస్తే చాలండి, రాత్రికి రాత్రే ఆ కష్టాలన్నీ కూడా తీరిపోయి కోటేశ్వరులు అవ్వడాన్ని ఎవరూ కూడా ఆప ఆపలేరు. కాబట్టి ఏంటంటే ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయండి. ఉప్పుతో ఈ చిన్న పరిహారం రాత్రిపూట ముఖ్యంగా ఎవ్వరూ చూడకుండా ఇలా చేయడం వల్ల ధనయోగం ప్రాప్తిస్తుంది, చక్కటి ఫలితాలను పొందుతారు. బిచ్చగాడు కూడా కోటేశ్వరుడిగా మారడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి మనకి శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి రాత్రిపూట ఉప్పుతో ఎవ్వరూ చూడకుండా ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని, తీరని కష్టాలు అన్నీ అంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడుతున్నాము, ఎంతో బాధలని, ఎంతో దారిద్రాన్ని మేము చూస్తున్నాము అని చెప్పి అనుకునేవారు రాత్రి సమయంలో ఈ పరిహారం చేసుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి అని చెప్పి మనకి శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి రాత్రి సమయంలో మాత్రమే ఇది చేసుకోండి. ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చే ఇదే ఫస్ట్ టైం అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపో మర్చిపోవద్దు అనమాట. ఇక భరించలేని కష్టాలతో బాధపడే వాళ్ళు ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటే బిచ్చగాడు కూడా కోటేశ్వరుడిగా మార్చడాన్ని ఎవరూ కూడా ఆపలేరండి. మనం ఎన్నో రకాల కష్టాలు అనేవి పడుతూ ఉంటాం, ఎన్నో రకాలైన బాధలు అనేవి కూడా అనుభవిస్తూ ఉంటాము. అయ్యో మాకెందుకు ఇన్ని కష్టాలు వచ్చినాయి, ఇన్ని బాధలు వచ్చినాయి, ఇంత భరించలేని కష్టాలు మాకే ఎందుకు వచ్చినాయి అని చెప్పి చాలామంది కూడా దానికి కారణం ఏంటో అంటే చాలామందికి కూడా అర్థం కాదనమాట. అయితే మన మీద నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఉన్నప్పుడు, లేదా మన ఇంట్లో ఏదైనా దృష్టి దోషాలు ఉన్నప్పుడు, లేదా మనకు తెలియని మన కంటికి కనపడని కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు మనల్ని పట్టి పీడిస్తున్నప్పుడు, అంతేకాకుండా మన పెద్దవాళ్ళు చేసిన పాప పుణ్యాల ఫలితం కూడా మనం ఈ రకంగా కష్టాలు అనుభవించడానికి కారణం కావచ్చు. అయితే ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసుకున్నారు అంటే కనుక రాత్రికి రాత్రి మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోయి భిక్షగాడు కూడా కోటేశ్వరుడిగా మారతాడు. లక్ష్మీ కటాక్షం కనిప అంటే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, మీ సుడి తిరిగిపోతుంది, ధనం దూసుకు వస్తుందన్నమాట. అయితే దీనికోసం ఏం చేయాలని చెప్పి ఇదంతా కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే రాళ్ల ఉప్పుతో చేసుకునే ఈ పరిహారం వందకి వంద శాతం ఫలితాలు ఇస్తుందన్నమాట. ఇప్పటికే చాలామంది కూడా ఈ పరిహారాన్ని చేసుకొని మాకు ఇది దీనివల్ల ఫలితం వచ్చింది, ఎప్పుడు మాకు ఒక చిన్న కష్టం వచ్చినా, ఎప్పుడు మాకు ఒక చిన్న బాధ వచ్చినా కూడా ఇదే మేము చేసుకుంటున్నాము, ఈ పరిహారాన్ని ఈ విధంగా ఎవ్వరికీ చెప్పకుండా చేసుకుంటే మాకు అద్భుతమైన ధనయోగం ప్రాప్తిస్తుంది అని చెప్పి చాలామంది కూడా అంటూ ఉంటారనమాట. అయితే దీనికోసం మీకు కావాల్సింది ఏంటి అంటే ఒక మట్టి పాత్ర తీసుకోవాలి. మట్టి పాత్ర ఈ విధంగా ఉండాలండి. అంటే మనం చాలామంది కూడా దీన్ని మూకుడు అని చెప్పి అనుకుంటూ ఉంటామన్నమాట. ఈ మూకుడుని తీసుకోవాలి, ఎందుకంటే మట్టికి ఎంతో కొంత చెడుని లాగే శక్తి, నెగిటివిటీని లాక్కునే శక్తి అనేది మట్టికి చాలా బాగా ఉంటుందన్నమాట. కనుక దీనికోసం అని చెప్పి ఈ విధమైన మట్టి పాత్రను తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మట్టి మూకిడిలో మీరు ఎడమ చేత్తో మిమ్మల్ని ఎందుకు ఎవరికి చెప్పొద్దు అని చెప్పి అంటున్నాము అంటే కనుక రాత్రి సమయంలో దీన్ని చేసుకోవాలి. ఒకవేళ మీరు చెప్పినట్లయితే మీకు ఫస్ట్ టైంకే నెగిటివ్ ఎనర్జీ మీ మీద ఎక్కువగా ఉండి మీ ఇంట్లో చెడు ఎక్కువగా ఉంటే ఫస్ట్ టైంకే మీకు రిజల్ట్ అనేది కనిపించకపోవచ్చు. రెండోసారి కూడా చేయాల్సిన అవసరం మీకు పడవచ్చు. ఈ విధంగా ఏదన్నా కానీ దృష్టి దోషాలు తీసుకునేటప్పుడు ఎవరికి చెప్పకుండా ఉంటేనే దానివల్ల ఫలితం అనేది తొందరగా వస్తుంది, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. భిక్షగాడు కూడా కోటేశ్వరుడుగా మారతాడనమాట. అయితే దీనికోసం మీరు కళ్ళు ఉప్పుని తీసుకోండి. అంటే దొడ్డుప్పు అంటూ ఉంటాము, రాక్ సాల్ట్ అంటూ ఉంటాము, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు కదండి, రాళ్ళ ఉప్పు అని చెప్పి అంటూ ఉంటాము. సో ఆ ఉప్పును తీసుకోవాలన్నమాట. మీరు ఎడమ చేత్తో రెండు గుప్పెళ్ళ ఉప్పును తీసుకొని ఆ మూకుడిలో వేసేయాలన్నమాట. ఆ మూకుడిలో రెండు గుప్పెళ్ళ ఉప్పును వేసుకున్న తర్వాత నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులని ఒక రెండు స్పూన్లు వేసుకోండి. తరువాత కొంచెం పసుపును వేయండి, కొంచెం కుంకుమని వేయండి. మనకి రాళ్ళ ఉప్పు అంటే నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీని ఈజీగా లాగడానికి మనకి సముద్రం నుంచి పుడుతుంది కదండి రాళ్ళ ఉప్పు. ఈ రాళ్ళ ఉప్పు మనకి ఎంత శక్తివంతమైందంటే కనుక మనకి బాగా ఒళ్ళు నొప్పులు ఉన్నా కానీ తల బాగా లాగేస్తుంది, కాళ్ళు బాగా లాగేస్తున్నాయి, నీరసంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత మాకు ఒంట్లో సరిగా అనిపించడం లేదు, నలతగా ఉంది, ఏదో శక్తి మమ్మల్ని పీడిస్తుంది అని అనుకున్నప్పుడు రాళ్ళ ఉప్పు తీసుకొని తలపై భాగం నుంచి మూడు సార్లు కనుక తిప్పి వేసుకుంటే వెంటనే మనకి ఉపశమనం అనేది లభిస్తుందన్నమాట. అంటే రాళ్ళ ఉప్పుకి అంత శక్తి ఉంటుంది, నెగిటివిటీని ఈజీగా లాక్కుంటుందన్నమాట రాళ్ళ ఉప్పు. ఇక తర్వాత నల్ల నువ్వులు అనేవి మీ ఇంటిలో కానీ మీ మీద కానీ ఏమన్నా చెడు శక్తులు, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, ఏదో మాకు తెలియని నెగిటివ్ ఎనర్జీ అనేది మా ఇంట్లో జొరబడింది అని అనుకుంటూ ఉంటాం కదా. అంటే ఇంటి పరంగా చాలా మందికి కూడా కష్టాలు ఎక్కువగా ఉంటాయి, బాధలు ఎక్కువగా ఉంటాయి, తరచూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఏ పని చేసినా కూడా ముందుకు కలిసి రావడం అనేది జరగదనమాట. ఎందులో వేలు పెట్టినా కూడా ఏదో ఒక దరిద్రం మాకు మాకంటే ముందు మా దరిద్రమే పరిగెత్తింది అని చెప్పి అంటూ ఉంటారు. అలా ఆ నెగిటివిటీని లాగేసుకోవడానికి నల్ల నువ్వులు చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇక పసుపు కుంకుమ విషయానికి వస్తే కనుక పసుపు కుంకుమ మంగళకరమైనవి అనమాట. ఇవన్నీ కూడా మనకి చెడుని లాగి వేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇది రాత్రి సమయంలోని ఎందుకు చేసుకోవాలి అని చెప్పి చెప్పాము అంటే కనుక మనకి చాలా మందికి అనుకుంటూ ఉంటారు నెగిటివ్ శక్తి ఎలా వచ్చింది ఇంట్లోకి అని చెప్పి. మీరు ఉదయం నుంచి సాయంత్రం అసలు సంధ్యావేళ అంటే అసలు సంధ్యావేళ సమయం వరకు మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ శక్తి అనేది మనకి లోపలికి రాదు. ఎప్పుడైతే అసలు సంధ్యావేళ నుంచి చీకటి రాత్రి మనకి రెండు గంటల వరకు ఉంటుందో అదే సమయంలో ఎటువంటి చెడు కారాత్మక శక్తులు లేదా ఏదైనా బయటికి వెళ్ళి మనం ఇంట్లోకి వస్తున్నప్పుడు మన కాళ్ళ వెంటపడి వస్తూ ఉంటాయన్నమాట. అవి ఇవి ఎక్కువగా సంధ్యా సమయంలో జ్వరబడతాయి అన్నమాట. అందుకనే దీన్ని రాత్రి సమయంలో చేసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాం. చాలామంది మీరు ఇంట్లో వారిని గమనించి ఉన్నట్లయితే పగలల్లా కూడా చాలా యాక్టివ్గా ఉంటారు, హుషారుగా ఉంటారు, నలుగురితో సరదాగా ఉంటారు. కానీ సాయంత్రం అయ్యేసరికి క్షీణించిపోయి నీరసము, తలనొప్పితో మంచం మీద పడుకుని పోతారనమాట. అంటే వారి ఇంట్లోకి సాయంత్రం అయ్యేసరికి నెగిటివ్ ఎనర్జీ అడుగుపెట్టింది అని చెప్పి దాని అర్థం అనమాట. ఈ నెగిటివ్ ఎనర్జీని మనం ఎప్పటికప్పుడు తీసివేసుకోకుండా అలాగే ఉంచుకున్నాము అంటే కనుక మనల్ని ఆ శక్తి అనేది పట్టి పీడిస్తుంది. ఇంటి పరంగా మనకి ఎన్నో రకాల నష్టాలను కలుగు చేస్తుంది.
అంతేకాకుండా తరచుగా అనారోగ్య సమస్యలు అనేవి వచ్చి ఇంట్లో డబ్బు కూడా ఎలా నీటిలాగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. కనుక ఎప్పటి పరి అంటే ఎప్పుడు నెగిటివ్ ఎనర్జీని అప్పటికప్పుడు తీసివేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ నెగిటివ్ ఎనర్జీని తీసివేసుకోవడానికి మనకి ఆ నల్ల మూకుడు అంటే ఆ యొక్క మూకుడు, మట్టి మూకుడు, నల్లది కాదు, ఆ మట్టి మూకుడు, ఆ కళ్ళు ఉప్పు, ఆ నల్ల నువ్వులు, ఆ పసుపు కుంకుమ అనేవి చాలా తేలికగా లాక్కుంటాయి. అయితే మీరు ఇంతకీ ఏం చేయాలి అంటే కనుక ఇది శనివారం అయినా చేసుకోవచ్చు, ఆదివారం అయినా చేసుకోవచ్చు. చాలామంది అనుకుంటూ ఉంటారు ఇలా దృష్టి దోషాలు తీసివేసుకోవడానికి ఆదివారం చేసుకుంటూ ఉంటారు కదా, మరి శనివారం కూడా చేసుకోవచ్చా అని చెప్పి. ఆదివారం చేసుకునే దానికంటే కూడా శనివారం చేసుకునే దానికి చాలా అత్యుత్తమైన శక్తి ఉంటుందన్నమాట. కనుక మీరు శనివారం ఏమీ ఆలోచించకుండా చక్కగా చేసుకోవచ్చు అనమాట. అయితే మీరు ఏం చేయాలి అంటే కనుక మీరు చక్కగా రాత్రి సమయంలో ఇక మేము పడుకుంటున్నాము అని చెప్పి అనుకున్న సమయంలో మీరు ఈ విధంగా మూకుడిని తీసుకొని రెండు గుప్పెళ్ళ కళ్ళు ఉప్పుని ఎడమ చేత్తో వేయాలన్నమాట. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, నల్ల నువ్వులు. ఇక్కడ నేను వీడియోలో నల్ల నువ్వులు వేసి చూపించలేదు, కానీ నల్ల నువ్వులు కూడా వెయ్యాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ విధంగా వేసుకొని దీన్ని మీరు ఏదో ఒక మూల పెట్టేసేయండి రాత్రి సమయంలో. దీన్ని మీరు రాత్రంతా కూడా అలాగే వదిలేసేయాలన్నమాట. ఏదో ఒక మూల పెట్టి రాత్రంతా కూడా అలాగే వదిలేసేయాలన్నమాట. అలా వదిలేసేస్తే ఇక రాత్రి సమయంలో మీ ఇంట్లో మూల మూలలో దాగి ఉన్న కారాత్మక శక్తి, నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఆ ఏదో అతీతమైన శక్తి ఏదైతే ఉందో అదంతా కూడా ఆ మట్టి మూకుడు లాక్కేసుకుంటుంది, ఆ కళ్ళు ఉప్పు లాక్కేసుకుంటుంది. అంతేకాకుండా ఆ నల్ల నువ్వులు కూడా లాగేసుకుంటాయి అన్నమాట. ఇక మీకు తెల్లవారేసరికి అద్భుతం కనిపిస్తుంది. ఎలా ఉంటుంది అంటే మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఏ చికాకులు ఉండవు, ఏ సమస్యలు ఉండవు. ఏదో ఒక బరువు నెత్తి మీద పెట్టి ఒక్కసారిగా దించితే ఎంత బాగుంటుందో అంత విధిగా ఉంటుందన్నమాట. ఇక మీరు దీన్ని ఈ మూకుడిని తీసుకుని వెళ్ళి ఏం చేయాలి అంటే కనుక ఏదైనా కానీ ఒక చెట్టు మొదట్లో పెట్టి వదిలేసి వెనక్కి తిరగకుండా వచ్చేసేయండి. చాలామంది రెండోసారి కూడా చేసుకో అంటే కొంతమందికి బాగా ఎక్కువగా ఉంటే కనుక ఒక్కసారికే ఫలితం అనేది కనిపించకపోవచ్చు. అటువంటి వారు ఏం చేయాలి అంటే కనుక రెండవసారి దీన్ని చేసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు ఈ మూకుడిని వాడొచ్చా అంటే కనుక వాడిన మూకుడిని వాడకూడదండి. ఎందుకంటే ఈ మట్టి మూకుడిలో ఎంతో కొంత చెడు అనేది ఉంటుందన్నమాట. అందులో మనం ఒకసారి వాడి ఉన్నాం కాబట్టి ఎంతో కొంత రెండవసారి అందులో దాగి ఉంటుంది. మీరు దాన్ని చేసుకోవడం వల్ల అంత ఫలితం ఉండకపోవచ్చు. ఆ మట్టి మూకుడు చాలా ఖర్చు తక్కువే ఉంటుంది కాబట్టి దాన్ని తెచ్చుకుని రెండవసారి కూడా చేసుకునే ప్రయత్నం చేయండి. ఒక్కసారికి మీకు ఫలితం రాలేదు అంటే రెండవసారికైనా కానీ ఖచ్చితంగా ఫలితం అనేది వచ్చి తీరుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇది శనివారం రాత్రి సమయంలో చేసుకుంటే మీకు చాలా చాలా మంచిగా ఇది ఉపయోగపడుతుంది అనమాట. చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీకు ఉదయం నిద్ర లేచిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. మీకు ధనద్వారాలు అనేవి మీ ఇంటికి తెరుచుకుంటాయి. ఇంటి పరంగా బాగుంటుంది, అదృష్టం కలిసి వస్తుంది. ఈ వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లల పరంగా అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఇంట్లో పెద్దవాళ్ళకి అంటే మగవారికి చాలా బాగుంటుంది. బయటికి వెళ్ళి పని చేసుకుని వచ్చే వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోతారు. ఇంటి పరంగా చాలా చక్కగా అనుకూలిస్తుంది అనమాట. ఇక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి మీరు అంటే పిండి ప్రమిదతో దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయండి. దానివల్ల కూడా ఎన్నో రకాలైన కష్టాలు, అంటే మేము తట్టుకోలేని సమస్యలతో ఇబ్బంది పడుతున్నామని చెప్పి అనుకునే వాళ్ళకు కూడా పిండి దీపం వెలిగించుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి కనిపిస్తాయన్నమాట. ఇక మీరు ఏమి చేసుకునే అవసరం లేదు దృష్టి దోషాలు పోవడానికి. ఇది ఒక్కటి చేసుకోండి శనివారం పూట, నెలలో కనీసం ఒక్కసారైనా చేసుకోండి, మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. ధనం దూసుకు వస్తుంది, బిచ్చగాడు కూడా కోటేశ్వరుడిగా మారతాడు. ఉప్పే కదా అని అనుకోవద్దండి, ఉప్పే కదా అని తేలిగ్గా తీసివేయొద్దు. ఇది మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది, చాలా చాలా శక్తివంతమైందనమాట. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.